Siddipet జిల్లా తొగుట మండలంలోని స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ్ నారి స్వశక్తి పరివార్ అభియాన్ ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేసినట్లు మండల వైద్యాధికారి రాధాకిషన్ తెలిపారు. వైద్య శిబిరానికి సిద్దిపేట ప్రభుత్వాసుపత్రి నుండి చర్మ వ్యాధి నిపుణులు, చిన్నపిల్లల వైద్య నిపుణులు, కంటి వైద్యులు, గైనకాలజిస్టులు, చెవి ముక్కు గొంతు వైద్య నిపుణులు రావడం జరిగిందన్నారు. సీజనల్ వ్యాధుల పట్ల మండల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మండల ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో health supervisor Ramulu, assistant Vijay పాల్గొన్నారు.
మన తొగుట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మన తొగుట మండలంలోని ప్రజలందరికీ కూడా మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మన సిద్దిపేట గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అన్ని రకాల స్పెషాలిటీ వైద్యులు వచ్చి మన ప్రజలందరికీ కూడా అన్ని రకాల పరీక్షలు, వైద్యం చేసి మందులు ఇవ్వడం జరిగింది. ఇందులో డెర్మటాలజిస్టు, అలాగే ఈఎన్టీ సర్జను, అలాగే డెంటల్ సర్జను, అలాగే జనరల్ మెడిసిన్, ఆప్థమాలజీ వైద్యులు వచ్చి మన ప్రజలకు కావలసినటువంటి వైద్య చికిత్సలు అందించి వారికి అవసరమైన మందులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు మన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.